హలో అండి, welcome back to our channel Vijaya Trendy Collections and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ వీడియోకి చిన్న లైక్ అయితే చేసి వీడియోని అయితే కంటిన్యూగా చూడగలరండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే అసలు వానలే వానలండి. ఆంధ్రాలో మొన్నటి దాకా ఎండలు ఎంతగా ఘోరంగా మండిపోయినాయి, ఇప్పుడైతే మస్తు వర్షాలు నాన్ స్టాప్గా పడుతున్నాయి అనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, ఈవినింగ్ తడుచుకుంటూ వచ్చారు పాపం. అయినా వాళ్ళు రాకముందే చేశానులే కానీ వాళ్ళ అక్క ఏంటంటే వాళ్ళు తడుచుకుంటూ అవసరం నాకు తెలియదు, కాకపోతే వాళ్ళ కోసం నేనైతే వేడి వేడిగా ఇక్కడ ఎగ్ బజ్జీ అయితే చేస్తున్నాను. కానీ ఇక్కడ నేను బిగ్గెస్ట్ మిస్టేక్ చేసిన, ఎగ్ బజ్జీ ఎన్నిసార్లు చేసినా కూడా నాకు ఏంటో నేను పిండి ముందే కలిపేసి పెట్టేశాను అనమాట ఎగ్ బజ్జీ చేద్దామని చెప్పేసి. కానీ ఆ పిండి కొంచెం గట్టిగా అయిందనమాట. నేనేమనుకున్నానంటే ఇంకా పర్వాలేదులే మంచిగా పొంగుతాయి బాగుంటాయి అని అనుకున్నాను. బట్ ఏమైందంటే ఎగ్ బజ్జీ పిండి గట్టిగా అవడం వల్ల బజ్జీ వేసాక, ఎగ్ బజ్జీ వేసాక లోపలైతే కుక్ అవ్వలేదనమాట. పైన కుక్ అయింది, సరే నేను లోపల కూడా కుక్ అయిపోతుంది అనుకున్నాను, కానీ ఆ లోపల అయితే ఉడకలేదనమాట. పాపం మా పిల్లలు 2-3 ఓపెన్ చేసి చూసేసరికి అవి కుక్ అవ్వలేదు. ఇంకా ఏం చేస్తాం, మళ్ళీ నేను మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి వాటిని డీప్ ఫ్రై లాగా చేసేసి కట్ చేసి ఇంకా ఆనియన్స్ అయితే వేసేసి ఇస్తే తిన్నారనమాట. ఏందో ఒక్కొక్కసారి వంటలు అట్లా బిస్కెట్ అవుతూ ఉంటాయి, ఏందో అర్థం కాలేదు. అసలు నేనైతే పైన చూస్తుంటే ఎంత టేస్టీగా ఉంటాయి అనుకున్నాను, కానీ లోపలైతే పై పైన పిండి అయితే ఉడికింది, లోపలైతే ఉడకలేదు. ఎప్పుడు ఇట్లా జరగలేదు, ఫస్ట్ టైం అనమాట. అప్పుడప్పుడు వంటలు అలా ఫెయిల్ అవుతూ ఉంటాయిలేండి, చేసిన ప్రతి పని సక్సెస్ అయితే అవ్వదు కదా, అవునా కదా? మీరేమంటారు చెప్పేయండి. ఇంకా అసలు వీడియోస్ కంటిన్యూస్గా అయితే లాగ్స్ పోస్ట్ చేయట్లేదు కదా, డైలీ చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఏంటంటే డైలీ చేస్తే అంత వ్యూస్ రావట్లేదు, అందుకని డే బై డే చేస్తున్నాను. డైలీ చేయమంటారా లేదంటే డే బై డే చేయమంటారా అనేది కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే సిరీస్ స్టార్ట్ చేశాను కదా సిస్టర్స్, మీరు చూస్తున్నారా లేదా తెలియట్లేదు. అండ్ నా ఫ్రెండ్స్ ఎంతమంది సిరీస్ ఫాలో అవుతున్నారు, వాళ్ళ వాళ్ళ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ చూస్తారు నా వీడియోస్, కాకపోతే మరి వాళ్ళు లైక్ చేస్తారో చేయరో తెలియదు, కానీ కామెంట్ అయితే ఎక్కువ చెయ్యరు అనమాట. అంటే నాకు వాళ్ళు చూస్తున్నారో లేదో అర్థం కావట్లేదు, చూస్తే కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమేమి విషయాలు ఉన్నాయో, మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు ఉన్నాయా మన స్కూల్ డేస్లో అనేది కామెంట్ చేయండి, ఓకేనా? వాటిని కూడా మంచిగా ఎట్లా సిరీస్లో యాడ్ చేసుకుంది, ఎందుకంటే మనకు ఒక మెమరీ లాగా ఉంటుంది. అసలు నిజంగా చెప్తున్నా, ఆ రోజుల్ని గుర్తు చేసుకోవడం అనేది నాకైతే ఎంత హ్యాపీగా ఉందో, ఆ డేస్ అన్నీ ఎంత మంచిగా గడిపామనేది నిజం చెప్తున్నాను. నాకు అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆ రోజులు ఎంత గుర్తు చేసుకున్నా రావులే, కానీ అలా గుర్తు చేసుకొని ఇలా కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అని నాకైతే అనిపిస్తుంది. ఎంతమంది కనెక్ట్ అయ్యారు లేదు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఎందుకో నాకు అట్లా సిరీస్ స్టార్ట్ చేయాలి అనిపించింది, ఎందుకంటే మన అదొక గుర్తు, ఇంకా ఎలా గుర్తు చేసుకోవాలి దీన్ని, నేను ఎలా నాకు ఒక మెమరీగా ఉంచుకోవాలా అని నేను ఆలోచించాను. ఓకే, ఇలా మనం సిరీస్ లాగా వీడియోస్లో పోస్ట్ చేసుకుంటే మనకి మంచి మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఇలా ఐడియా వచ్చి ఇంకా షేర్ చేయడం అయితే స్టార్ట్ చేసిన.
ఇక్కడైతే శారీ కలెక్షన్ ఉంది కదా, దీన్ని ఒక ఫుల్ వీడియో తీసాను అనమాట. అది ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తాను. దానికంటే ముందు మా చెర్రీ అయితే బ్యాక్గ్రౌండ్ ఆ విధంగా మాట్లాడుతుంది. యాక్చువల్గా మేము ఉండేది డబల్ బెడ్రూము, మీ అందరికీ తెలుసు. బట్ కాకపోతే ఏంటంటే మేము సింగిల్ బెడ్రూమ్ మాత్రమే యూజ్ చేస్తాం. ఇంకొక రూమ్లో ఈ ఓనర్ అంకుల్ వాళ్ళ ఆంటీ వాళ్ళ సామాన్లు ఉంటాయి అన్నమాట. అది ఆ రూమ్ అసలు ఎప్పుడూ ఓపెన్ చేయము. వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రమే ఆ రూమ్లో వాళ్ళ ఏమైనా అంత లగేజ్ ఉంటుంది అనమాట. ఆ రూమ్లో వాళ్ళ అన్ని ఆల్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి అందులో, ఫ్రిడ్జ్తో సహా బెడ్ అన్నీ ఉంటాయి అనమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా కావాల్సిన ఐటమ్స్ అవి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారంట. సరే ఎప్పుడూ చూపించలేదు కదా, జస్ట్ అట్లా తీద్దామని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే అలా అయితే యాడ్ చేసినండి. ఏంటో కానీ తీస్తేనేమో వీడియోస్ కంటిన్యూస్గా తీస్తానే ఉండాలి, తీయకపోతే మాత్రం ఒక 2-3 రోజుల వరకు అయితే అసలు వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్టే లేదు. అందులో ఈ చలికి ఈ వర్షానికి అసలు అంత చిరాకు చిరాకుగా ఉంది, అస్సలు వీడియోస్ తీయబుద్ధి కావట్లేదు. ఫుల్ అంటే ఫుల్ వర్షం అండి, ఎంత దారుణంగా పడుతుందో చూడండి. మొన్న నైట్ అంటే సండే రోజు నైట్ అన్నమాట. అసలు అయితే అసలు నాకు అప్పుడు గుర్తులేదు, లేదంటే వీడియో తీసేదాన్ని అనమాట. కరెక్ట్గా 11:30 12 అయిందండి కరెంట్ వచ్చే వరకు. అది కూడా ఫోన్లు చేసి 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 అప్పుడు వచ్చిందనమాట కరెంటు. ఇంతకుముందు మాది ఇన్వర్టర్ ఉండే, బట్ అది ఇన్వర్టర్ మొన్న ఈ మధ్యన బ్యాటరీ ఖరాబ్ అయిందనమాట. అక్కడ ఇచ్చేసినాం, ఇంకా తీసుకురాలేదు. అసలు నాకు ఎప్పుడు అయినా మేము తీసుకొద్దాము, బట్ ఏంటంటే అసలు పవర్ ప్రాబ్లం లేదు లేదు సరే తీసుకురావచ్చులే మెల్లిగా అని చెప్పేసి దాని గురించి పట్టించుకోలేదు. కానీ మొన్నటి దెబ్బకి అసలు కరెంట్ అయితే 11:30 దాకా రాకపోయేసరికి ఈ దోమలకి ఈ వర్షానికి అసలు పిల్లలు నిద్రపోక అసలు వామ్మో మామూలు టార్చర్ కాలేదండి. ఎంత ఎంత మస్తు టార్చర్ అయింది అట్లా ఉంటుంది అనమాట. అసలు వర్షం అయితే బీభత్సంగా పడిపోయింది ఆ రోజైతే. ఇంకా సండే అని చెప్పేసి మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా ఆ రోజు. ఇంకా పాపం బయటికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. ట్రై చేసిండు బయటికి వెళ్ళాలని, బట్ అస్సలు కుదరలేదు. నాన్ స్టాప్ 4-5 అవర్స్ వర్షం వచ్చింది. ఆషాఢం గోరింటాకు అయితే ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ చేయండి. నేను సెకండ్ టైం పెట్టుకుందాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఇంకా రేపే అమావాస్య, ఎల్లుండి నుంచి శ్రావణ మాసం కదా, ఇక పూజలు వ్రతాలు వీటితోనే ఆడవాళ్ళ లైఫ్ అంతా బిజీ అయిపోతుంది ఇంకా. ఓకేనా. ఇంకా మా పిల్లలైతే మొన్న పోయిన సండే అటు అమ్మమ్మ వాళ్ళు మాకు దగ్గరలో ఉంటారు అనమాట, ఇక్కడ నున్న దగ్గర అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళినామండి. వెళ్ళి కొద్దిసేపు అట్లా ఉండేసి ఇంకా వచ్చేసినాం. మా పిల్లలు మాత్రం ఇంకా అక్కడ ఆడుకోవడానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మాకు ఫోన్ ఈ డాడీ, ఫోన్ ఈ డాడీ అని వాళ్ళ డాడీ దగ్గర ఫోన్ లాగేసుకుని అలా కొద్దిసేపు కూర్చొని ఇంకా వాళ్ళు ఫోన్ చూస్తుంటే మేము అలా కొద్దిసేపు కూర్చొని ఇంకా పిల్లలైతే గోరింట పెట్టుకుంటున్నారు అక్కడ. నన్ను కూడా పెట్టుకోక పెట్టుకోక అన్నారు, కానీ మళ్ళీ నేను జర్నీలో పెట్టేసుకొని ఇంకా అంత చిరాకు అవుతుందని చెప్పేసి నేనైతే పెట్టుకోలేదు. ఇది వచ్చేసి ఈరోజు నైట్ అన్నమాట. ఇంకా పప్పు చేసిన మార్నింగ్, ఇంకా నైట్కి అంతా పప్పే ఉండిపోయింది. ఇంక ఉత్తపప్పు ఏం తింటామా, ఎగ్తో ఆమ్లెట్ వేద్దామని చూసిన, బట్ ఎగ్స్ అన్నీ అయిపోయినాయి, ఓన్లీ ఒక్క ఎగ్ మాత్రమే ఉంది. అప్పటికి ఇంకా బయటికి వెళ్ళి వర్షంలో ఎగ్స్ తెచ్చే అంత సీన్ కూడా లేదు. ఇంకెలాగ రేపు ఎగ్స్ అయినా వస్తాడు, అప్పుడు ఇలాగ ఎగ్స్ తీసుకుంటాం ఒక ట్రే కదా అని చెప్పేసి ఇంక ఉన్న ఒక్క ఎగ్గుతోనే దాన్ని కొంచెం అలా కర్రీ లాగా అటు ఇట్లా మ్యాష్ చేసేసి ఆ పప్పులోకి తలా కొంచెం వేసేసుకొని ఇంకా తినేద్దామని చెప్పేసి అలా అయితే కర్రీ అయితే చేసిన. ఎంత సింపుల్గా అంటే చాలా సింపుల్గా చేస్తాను, అది కూడా ప్రాసెస్ చూపిస్తాను. టేస్ట్ అయితే మస్తు ఉంటుందండి. అసలు పప్పు వేరే అసలు ఏ కాంబినేషన్ లేకపోయినా జస్ట్ దీన్ని ఇలాగే తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వంట అయితే నేను మా పెద్దక్క దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఎప్పుడైనా మా అక్క చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసేస్తుంది అనమాట. ఏం జస్ట్ ఆయిల్ వేసేసి ఎగ్ వేస్తుంది అనమాట. ఎగ్ రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం అంతే, ఇంక దాంట్లో ఏమి ఉండదు, పసుపు అలాంటివి ఏమి ఉండదు. జస్ట్ ఉప్పు, నూనె, ఉప్పు, కారం, ఎగ్ అంతే. కొంచెం దాన్ని అంటే కారం వేసిన వెంటనే దించకుండా కొద్దిసేపు ఏమంటారు ఎగ్ మాడనివ్వాలన్నమాట. అంటే కొంచెం అట్లా కలర్ షేడ్ అవ్వాలి కారం వేసిన తర్వాత, అప్పుడు ఇంకా మస్తు టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. నేను అప్పుడప్పుడు సింపుల్గా ఇట్లా ఒక్కోసారి కర్రీ ఏం లేకపోయినా కూడా ఇలా చేసేసుకొని తింటాను అనమాట. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. మా చెర్రీ అయితే పప్పు కూడా వేసుకోకుండా ఆ గిన్నెలో ఆ కర్రీ కొంచెం ఉంది కదా, దాంట్లో అన్నం వేసుకొని మరీ ఊడ్చేసుకొని తినిందనమాట. అంత ఇష్టం, అంత ఇష్టం, అది అంత టేస్ట్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ కర్రీ మీరు కూడా ఎప్పుడైనా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఏంటో ఎగ్ అలా పొయ్యి మీద పెట్టామో లేదా ఇలా ఆమ్లెట్ కానీ కర్రీ కానీ చేసినప్పుడు ఆ స్మెల్కే ఎంత ఆకలి లేని వెంటనే ఆకలి వేసేస్తుంది. అది ఎగ్లో ఉన్న మహిమ, అవునా కదా? కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఓపిక లేదు ఫ్రెండ్స్, బాగా పిల్లలతో అయితే మస్తు అలసిపోతున్నాను, అందుకని వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇంకా ఇంట్లో ఉండి కూడా అలసిపోతున్నావు అక్క అనుకోమాక, తప్పదు మరి. ఇంకా సరే కానీ వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా.